బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
చైనా పక్కన
కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి సాధిస్తాం. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను.
వైసీపీ వైసీపీ అనా.
రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటలకు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి పద్మశాలి కుల బంధువులచే, అదేవిధంగా సూర్యాపేట పుర ప్రముఖులు, వివిధ సంఘాల నాయకులతో ఈరోజు ఘనంగా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఈ తెలంగాణ కొరకు ఎంతో శ్రమించి వారి మొత్తము ఆస్తినంతా కూడా త్యాగం చేయడం జరిగింది. వారు ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు, తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమం కొరకు నిరంతరం పరితపించిన మహానుభావుడు. వాడు వారు ఆ మంత్రి పదవి త్యాగం చేసిన వారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా పాటించి వారి ఆశయ సాధన ప్రతి ఒక్కరు కృషి చేస్తారని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొండా లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన అందరి నాయకులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయన జీవితం మొత్తం ఒక ప్రజల కోసమే, తెలంగాణ కోసమే పోరాడటానికి, ఒక తెలంగాణలో ఒక చెప్పాలంటే మొట్టమొదటి వ్యక్తి, తెలంగాణ కోసమే తన జీవితాంతం పోరాడిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్తారు.
జన్మించి ఆయన ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ చేనేత రంగానికి ఎంతో కృషి చేసిన, మూడు సార్లు ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా తెలంగాణ కోసం మంత్రి పదవి త్యాగం చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి మన జోహార్లు అర్పిస్తూ.
తరం తెలంగాణ ఉద్యమ నాయకుడు, మలిదశ ఉద్యమ నాయకుడు, త్యాగాలకు చిరునామా అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారే.
బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ముఖ్యంగా ఈ యొక్క కురకుడ రోడ్డు సూర్యాపేటలో ప్రధానమైనటువంటి రహదారి కొత్త బస్టాండ్కి సమీపంలో ఈ మహనీయుడు మహానుభావుడి యొక్క బాపూజీ కొండా లక్ష్మణ్ గారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేసినందుకు ప్రత్యేకించి గుట్టకోల రమేష్ తమ్ముడు మిగతా పద్మశాలి సోదరులు అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాం.